హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. మన Sahithi Kala Yatra Fest ఛానల్కి స్వాగతం. ఎన్నో చక్కని విషయాల కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనవి. మరి గోళ్ళు పెళుసుబారకుండా ఉండాలంటే ఏం చేయాలో చూద్దాం. చాలామంది ముఖం అందంగా కనిపించేందుకు తీసుకునే శ్రద్ధ చేతులపై చూపించరు. ముఖ్యంగా గోళ్లపైన అవి పెళుసుబారి బలహీనంగా నల్లగా మారిపోతాయి గోళ్ళు. అలా కాకూడదంటే ఈ కింద చిట్కాలు పాటిద్దాం. శ్వాసించనివ్వండి. గోళ్లకు స్వచ్ఛమైన గాలి అందాలి. కాబట్టి వాటిపై ఎప్పుడు గోళ్ల రంగు వేయాలని చూడకండి. అప్పుడప్పుడు రంగు వేయడం మానేయండి. గోళ్ళ చుట్టూ ఉండే చర్మాన్ని కూడా కత్తిరించండి. అలాగే కనీసం రెండు నెలలకోసారి మ్యానిక్యూర్ చేయండి. సెల్ ఫోన్లో తరచూ మెసేజ్లు టైప్ చేసేవాళ్ళు, కంప్యూటర్లో పనిచేసేవాళ్ళు గోళ్ళు పెద్దగా ఉంచుకుంటే విరిగిపోతాయి. కాబట్టి వాటిని ఎప్పటికప్పుడు మంచి షేప్లో కత్తిరించండి. డబ్బాల మూతలు లాంటివి గోటితో తీసే అలవాటు అస్సలు వద్దు. ఇక తేమతో అందం. చర్మంతో పాటు గోటికి తగినంత తేమ అందుతూనే ఉండాలి. అవి పొడిబారి ఉండకూడదు. తీవ్ర రసాయనాలతో కూడిన జెల్స్, క్రీములతో తరచూ చేతులు శుభ్రం చేసుకోవడం మానండి. చేతికి వాడే మాయిశ్చరైజింగ్ క్రీమును గోళ్ళకి రోజు పట్టించి మర్దన చేయండి. ఇక తర్వాత బలాన్నిచ్చే పాలిష్లు. గోళ్లకు అవసరమైన ఖనిజాలు, విటమిన్స్ అందించే పాలిష్లు ఇప్పుడు మార్కెట్లో ఉన్నాయి. వాటిని ఎంచుకోండి. ఎసిటోన్ వంటి కఠిన రసాయనాల మోతాదు ఎక్కువగా ఉన్న నెయిల్ పాలిష్ రిమూవర్స్ అస్సలు వాడొద్దు. అంట్లు తోమేటప్పుడు, ఇల్లు తుడిచేటప్పుడు తప్ప మరి మిగిలిన సమయాల్లో అలాంటి ఇల్లు తుడిచేటప్పుడు తప్పనిసరిగా చేతి తొడుగులు వాడండి. మర్దన చేయండి. రెండు మూడు రోజులకు ఓసారి గోళ్లకు గోరువెచ్చని ఆలివ్ నూనెను రాసుకుని మర్దన చేయండి. అలాగే రెండు కప్పుల్లో గోరువెచ్చని బాదం నూనెలో నాలుగైదు చుక్కల నిమ్మరసం వేసి అందులో గోళ్లను ఉంచండి. కాసేపు అయ్యాక చేతులను తీసేస్తే సరిపోతుంది. వాడేసిన నిమ్మ చెక్కలను కూడా పారేయకుండా గోళ్లకు రుద్దుకుంటే ప్రయోజనం ఉంటుంది. విన్నారు కదా ఫ్రెండ్స్, మరి మీ గోళ్ళు పెళుసుబారకుండా చూసుకోండి. మరి thank you for watching. నమస్తే. Please like, share and subscribe. Thank you.